आप देखना प्रोड्यूसर अधिकारी श्री दुर्गेशी रघुेंद्र गर्गी तो माया सुवर्णा धरिषय दे ब्रह्माणीयो अय महत्तस्वह तस्त वेरी मच ऑफ इंटरवल ईश्वरोप

पुत्रै पौत्रैः सेवा तथा दीर्घामायोग चन्द्रकलां च मङ्गलञ्च समङ्गलञ्च बुद्धञ्च दीर्घ बुद्धञ्च मन्त्रे मन्त्रे रास्यञ्च शक्रशौक కరోనా వంటి మహమ్మారుల నుండి మన పట్టణాన్ని కాపాడుతూనే ఉంది అటువంటి ఆలయం తిన తిన అభివృద్ధి చెందుతూ భక్తుల పాలిట కొంగు బంగారమై అలరాడుతూనే ఉంది ఆ అమ్మవారి మనవి చేస్తున్నాము ఎట్లు ఆలయ కార్యవర్గం మరియు భక్త బృందం జగిత్యాల కుంభమేళ మరియు గోదావరి జలాలతో నూట ఎనిమిది మంది నూట ఎనిమిది కలషములచి అభిషేకం నిర్వహించబడును ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు ఉత్సవ ప్రారంభం ప్రతినిత్యం ఉదయం మొత్తం ಅಮ್ಮವಾರು ತೊಟ್ಟಿ ಪುಟ್ಟಿನ ತೊಟ್ಟು ನಮ್ಮ ಕನ್ನಡ ಬಟ್ಟೆ ಅಮ್ಮವಾರು ಪಿಂಡಿ ಪಿಂಗೆ ಬಟ್ಟೆ ಪಿಂಗೆ ಭಾರಿ ಭರ್ತಾರೆ ఆ గుడి అయ్యగారు చాలా పెద్దలు వారు పూజలు వారు మంత్రి రెడ్డి అమ్మవారిని పూజించి మీరందరూ అందరూ ఎలాంటి అవసరం లేదు అమ్మవారి తెలంగాణ రాష్ట్రంగా మీరు అయింది

పరిస్థితిలో కలరా ప్రేగు ఇతర వ్యాధులు సంభవించినప్పుడు ఇక్కడ కూడా సంభవించిన సమయం నందు లోకమాత పోచమ్మ తల్లి స్వయం ఇక్కడ జగిత్యాల పట్టణ ప్రజలు కాపాడినారు ఆ కృతజ్ఞత భావంతోనే ఇప్పటి వరకు జగిత్యాలలో ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం మూడు రోజులు త్రిహా భజన కార్యక్రమాన్ని నిర్వహించుతున్నాము మూడు రాత్రులు భజన చేసిన తర్వాత నాలుగో రోజు పొలాల అమావాస్య రోజు గోపాలకాల్ గారు ఉట్టి కొట్టడం కార్యక్రమంతో పూజిస్తాము మరి మరియు మరియు మన పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అన్న కూడా మనం దేవాలయ పక్షాన్ని నిర్వహిస్తున్నాము దాదాపుగా చాలామందికి భక్తులకు అందరూ కూడా విచ్చేసి అన్న కూడా కూడా చేసుకుంటారు పూజించి అమ్మవారి ఆస్తిలు ఆశీర్భదాలు తీసుకుంటారు అదేవిధంగా మరొకమారు ఈ సమావేశం గురించి శ్రీ సదస్సు అందరికీ నమస్కారం శ్రీ లోకమాత పోచమలి దేవాలయం అరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ప్రజారతనం ఏర్పాటు నన్ను ఆహ్వానించిన ఆలయ కమిటీ పెద్దలు మరియు పూజలు తర్వాత అందరికీ కూడా ధన్యవాదాలు ఇంతకు చెప్పినట్టు గత అరవై మూడు సంవత్సరాల నుండి మన జగిత్యాల పట్టణ ప్రజలను ఈ దుర్గమాత ప్రేమ కోసం సంక్షోభం నుంచి గట్టెక్కిచ్చి చాలా కాపాడుతుంది కాబట్టి అలాగే ఈ సంవత్సరం కూడా వీళ్ళు ఎంతో పెద్ద ఎత్తున ఘనంగా ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నారు వాళ్ళందరికీ మరియు ఇంత ఘనంగా నివహిస్తున్న ఆలయంలో వారందరికీ అభినందనలు మరియు ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఉత్సవాలను దిగ్విజయం చేయాలి తర్వాత అందరూ వచ్చి అమ్మవారి కుటుంబకు పాత్ర కావాలని చెప్పి అమ్మవారి అందరి మీద ఉండాలి అందరూ